హాయ్ అండి అందరికీ అందరికీ హ్యాపీ సండే. ఈ రోజు అయితే కొబ్బరి పాలతో కొబ్బరి రైస్ చేశాను, ఒకసారి చూసేయండి. ఫస్ట్ అయితే స్టవ్ ఆన్ చేసి కుక్కర్ పెట్టుకొని అందులోనే బటర్ లేదా ఆయిల్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే వేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఆల్ బిర్యానీ స్పైసెస్ వేసుకున్నాను. అలాగే ఒక నాలుగు మిరియాలు కూడా వేసుకున్నాను. ఇందులోనే ఒక రెండు పెద్ద ఉల్లిపాయలు ఈనుల్లా కట్ చేసి వేసుకున్నాను. అలాగే నాలుగు లేదా ఐదు పచ్చిమిర్చి కూడా వీనిల్లా కట్ చేసి వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర పుదీనా కూడా కట్ చేసి వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అందులోనే ఒక హాఫ్ స్పూన్ సాజీరా వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి పచ్చివాసన పోయేంత వరకు. ఆనియన్స్ మొత్తం ఫ్రై అయిపోయిన తర్వాత ముందుగా నానబెట్టుకున్న రైస్ కూడా వేసుకోవాలి. ఇక్కడ నేనైతే నార్మల్ రైసే తీసుకున్నానండి. ఇక్కడ నేను గ్లాసున్నర రైస్ అయితే తీసుకున్నాను. దానికి మూడు గ్లాసులు అయితే పాలు వేసుకున్నానండి. ఇప్పుడే టేస్ట్ చూసుకుని సాల్ట్ కూడా వేసుకోవాలి. ఒక మూడు విజిల్కి అయితే రెడీ అయిపోతుంది. చాలా బాగుంటుంది, చాలా టేస్టీ అండ్ హెల్దీ రెసిపీ. నచ్చినట్లయితే తప్పకుండా ట్రై చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.